ఒక పువ్వుతో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే మీరు నమ్ముతారా? పైగా ఆ పువ్వేం అంత కాస్ట్లీ ఏం కాదు. చిన్న విత్తనం వేస్తే చాలు, మన పెరట్లోనో మన కుండీల్లోనో బోళ్ళు పువ్వులు వస్తాయి. మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు, ఇదేనండి శంఖం పువ్వు. దీంతో టీ చేసుకుని తాగడం వల్ల మనకి వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, మెటబాలిజం రేట్ని బూస్ట్ చేస్తుంది, ఒక పెయిన్ రిలీఫర్లా కూడా పనిచేస్తుంది. దీంతో పాటు స్ట్రెస్, డిప్రెషను, యాంగ్జైటీ, అబ్బో ఇదంతా మనకు ఉండేదే కదా, దాంట్లోంచి కూడా మనకి మంచి ఇన్స్టెంట్ రిలీఫ్ని ఇస్తుంది. ఐసైట్ ఇంప్రూవ్ అవుతుంది, హార్ట్ హెల్త్కి మంచిది, బ్రెయిన్కి మంచిది, డైజెషన్కి మంచిది, హెయిర్ గ్రోత్కి మంచిది, క్యాన్సర్ సెల్స్తో ఫైట్ చేస్తుంది. ఇంకేంటి, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ టీతో చాలా చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయండి. దీన్ని చేసుకోవడం పెద్ద కష్టం అనుకుంటున్నారా? చాలా చాలా ఈజీ. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా తీసుకోవచ్చు దీన్ని. దీన్ని చేసుకోవడానికి కూడా పెద్ద కష్టమేమి కాదు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ పెరట్లో ఉంటే తెచ్చుకుని టీ చేసుకోండి, లేకపోతే ఒక విత్తనం తెచ్చుకుని మొక్కను పాతుకోండి.